పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్న వేళ మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో జరుగుతాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్రం సూచనల మేరకు నడిచిపోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. సుమారు 120 దేశాల నుంచి మిస్ వరల్డ్ పోటీల కోసం చేరుకుంటున్న అందగత్తెలకు ప్రత్యేక భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. అయితే ప్రస్తుతం ప్రభుత్వ ప్రధాన కర్తవ్యం ప్రజలకు రక్షణ కల్పించడంలో చూపించాలి. దీని ప్రకారం ముందుగా హైదరాబాద్లోని వ్యూహాత్మక సంస్థల భద్రత, సామాన్య ప్రజల రక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఈ పరిస్థితులలో అందాల పోటీలకు 3 వారాల పాటు పూర్తిస్థాయి భద్రత పోలీసులకు పెద్ద సవాల్గా మారింది. పాకిస్తాన్లో ఉన్న అమెరికా పౌరులు తక్షణమే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సూచించారు. దాంతో మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ సైతం పోటీలను కొనసాగిస్తే సమస్యలపై పునరాలోచిస్తుంది. అంతర్జాతీయంగా అభిప్రాయాలను సేకరిస్తుంది. తెలంగాణ ప్రభుత్వంతోనూ చర్చిస్తున్నట్లు సమాచారం. మిస్ వరల్డ్ వేడుకలకు ఏకంగా 116 దేశాల నుంచి అందాల భామలు రావాల్సి ఉండగా ఇప్పటి వరకు 109 మంది తెలంగాణకు చేరుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ప్రకారం ఇంకా స్పాన్సర్లు, ఇంటర్నేషనల్ మీడియా రావాల్సి ఉంది. మరికొందరు పోటీల మధ్య చేరుకునేలా ఏర్పాట్లు చేసుకున్నారు. ఇప్పుడు హఠాత్తుగా విమాన సర్వీసులు రద్దు చేశారు. రూట్ల మార్పు ప్రభావం సైతం మిస్ వరల్డ్ పోటీలపై పడనుంది.